Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే కిచెన్లో గిన్నెలు తోమడానికి ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. అదే అండి లిక్విడ్ బ్రష్. చాలా సింపుల్గా ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ కూడా ఉంటాయి. మనకి నచ్చిన కలర్ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. 6 పీసెస్ తీసుకున్నాం అనుకోండి, ఈచ్ వన్ 5 రూపీస్ అయితే ఇయర్ ఎండ్ సేల్లో మనకి 90% డిస్కౌంట్ అయితే ఉంటుంది. అప్పుడు కనుక మీరు పర్చేస్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కే వచ్చేస్తుంది. మరి ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో చూసారు కదా, మీకు ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Welcome back to my channel Umarani Creative World. ఇంట్లో ప్రతి ఒక్క లేడీ అయితే కిచెన్లో గిన్నెలు తోముతూనే ఉంటుంది. ఏదో ఒక టైంలో గిన్నెలు తోముతూనే ఉంటాం కదా. సో నార్మల్గా మనం బ్రషెస్ కానీ స్పాంజెస్ కానీ యూజ్ చేస్తూ ఉంటాము. ఇలాంటి లిక్విడ్ బ్రష్ అనేది ఇప్పుడు మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. మీషోలో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 11 రూపీస్ నుంచి అయితే ఉంటుంది. ఇది లిక్విడ్ వేసేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకొని పైనుంచి బటన్ అయితే ఉంటుంది, బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మరి ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching. Welcome back to my channel Umarani Creative World. గిన్నెలు తోమడానికి చాలామంది సోప్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అలా సోప్ యూజ్ చేయకండి. ఇంకా మనకి లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే ఆన్లైన్లో ఉంది. ఐకియాలో కూడా మనకి 99 రూపీస్కి అయితే అవైలబుల్ అయితే ఉంది. ఈ బ్రష్ మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కలర్స్లో కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. మరి మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Welcome back to my channel Umarani Creative World. గిన్నెలు తోమడానికి మనం చాలా వరకు స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఆన్లైన్లో ఇప్పుడైతే మనకి చాలా ట్రెండింగ్ అవుతున్న ఈ లిక్విడ్ బ్రష్ అయితే సూపర్గా ఉంటుంది. పైన క్యాప్ ఓపెన్ చేసి లిక్విడ్ వేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Welcome back to my channel Umarani Creative World. ఆన్లైన్లో దొరికే ఈ క్లాత్ క్లీనింగ్ బ్రష్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మన నార్మల్గా మనం కొంచెం సర్ఫ్ వేసామనుకోండి, ప్యాక్ కొంచెం హోల్ పెద్దగా ఉంటే ఫుల్గా పడిపోతుంది. అలా కాకుండా ఇలాంటి లిక్విడ్ బ్రష్ అయితే దొరుకుతుంది. పైన క్యాప్ ఓపెన్ చేసి లిక్విడ్ వేసేసి జస్ట్ చిన్న బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే మనకి కావాల్సినంత లిక్విడ్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching. గిన్నెలు తోమడానికి ఎక్కువగా స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ స్టీల్ బ్రషెస్ కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇప్పుడైతే ఇలాంటి హ్యాండ్ గ్లౌజెస్ కూడా వచ్చాయి. హ్యాండ్ గ్లౌజెస్ పైన కొంచెం లిక్విడ్ వేసేసుకొని స్క్రబ్ చేసిన తర్వాత గిన్నెలు తోమేసుకోవచ్చు, సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, మిర్రర్ క్లీన్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ హ్యాండ్ గ్లౌజెస్ అయితే 100% అయితే యూజ్ అవుతాయి. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసేసుకోండి.
కిచెన్లో సింకుల గిన్నెలు తోమడానికి మనము నానా రకాల different different brushes, sponges, steel brushes, ఇంకా లిక్విడ్స్ ఇలాంటివి చాలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ అవుతున్న హ్యాండిల్ ఉన్న ఈ బ్రష్ అయితే చాలా యూస్ అయితే ఉంటుంది. ఓన్లీ గిన్నెలు తోమడానికే కాకుండా స్టవ్ క్లీన్ చేయడానికి, చిమ్నీ క్లీన్ చేయడానికి, సో ఇంకా మిర్రర్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సింక్ కూడా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది జస్ట్ మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బటన్ ఉంటుంది, బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. Welcome back to my channel Umarani creative world. కిచెన్లో మనం గిన్నెలు తోముకొని ఏదో స్టాండ్లో లేకపోతే ఏవైనా ప్లాస్టిక్ టబ్స్లో వేస్తూ ఉంటాము. ఇప్పుడు అలాంటి అవసరం అయితే లేదు. కిచెన్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ స్టాండ్ అయితే అవైలబుల్ అయితే ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 129 రూపీస్ నుంచి అయితే మనకి మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క ఆన్లైన్ షాపింగ్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కిచెన్ మార్నింగ్ లేసామంటే ఈవినింగ్ వరకు లేడీస్ అయితే ఎక్కువగా కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. గిన్నెలు తోమిన వెంటనే ఇలా నీట్గా సర్దుకొని పెట్టుకోవడానికి ఈ స్టాండ్ అయితే నిజంగా చాలా యూస్ అవుతుంది. ఈ స్టాండ్ వచ్చేసి స్మాల్ సైజ్ 99 రూపీస్ నుంచి మీషోలో అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Thanks for watching. అమెజాన్లో ప్రైమ్ ఆఫర్ కూడా ఉంటుంది కదా, ఇది అందరికీ అయితే తెలుసు. మరి ఇయర్ ఎండ్ సేల్ ఎంతమందికి తెలుసు చెప్పండి. ఇయర్ ఎండ్ సేల్లో అయితే మనకి sofa covers and pillow covers, దీంతోపాటు దివానా కవర్స్ అయితే 55 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇందులో మనకి ప్లెయిన్ కలర్స్తో పాటు డిజైన్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఈజీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ కనుక మీకు నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ఆన్ చేసుకోండి. బెడ్రూమ్లో బెడ్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్న బెడ్స్ దొరుకుతాయి కదా. ఇప్పుడైతే ఈ బెడ్ అనేది మనకి చాలా ట్రెండింగ్ అవుతుంది. కవర్ తీయగానే చూడండి, ఎలాంటి ఎయిర్ నింపకుండానే ఇది మొత్తం ఓపెన్ అయిపోయింది. దీంట్లో కూడా చాలా different different colours, models, designs అయితే ఉంటాయి. మీరు అమెజాన్లో కానీ మీషో, ఫ్లిప్కార్ట్ ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఈ బెడ్ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది. మరి ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. వీడియో ఒకవేళ మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. Please support me. Thanks for watching. December 2025 year end సేల్లో సోఫా కవర్స్ అనేటివి మనకి 79 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటాయి. సోఫాకున్న పిల్లో కవర్స్ కూడా మనకి 50 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉంటాయి. ఇయర్ ఎండ్ సేల్లో మీరు ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే ఇయర్ ఎండ్ సేల్ అనేది 90% డిస్కౌంట్ అయితే ఉంటుంది. కొత్త ప్రోడక్ట్స్ పైన, పాత ప్రోడక్ట్స్ పైన కూడా మనకి ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. మీకు ఈ ప్రోడక్ట్స్ యూస్ఫుల్ అనిపించింది అనుకోండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మర్చిపోకుండా వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching.
Amazon 2025 sale అయితే డిసెంబర్లో మనకు స్టార్ట్ అవుతుంది. డిసెంబర్లో మీరు ఏవైనా హోమ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే 90% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ సోఫా కవర్ అయితే మనకు నెక్స్ట్ మంత్ ఇయర్ ఎండ్ సేల్లో 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. దీంట్లో చాలా different different colours, models, designs కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ సోఫా కవర్ కనుక మనం సోఫా పైన వేసినప్పుడు చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఇందులో పిల్లో కవర్స్ కూడా మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఆన్లైన్లో దొరికే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ స్మూత్గా ఉండే సోఫా కవర్స్ అయితే మనకి ఇయర్ ఎండ్ సేల్లో 29 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఏ ఆన్లైన్ షాపింగ్లో ఉంటాయి అని అనుకుంటున్నారా? అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇట్లా చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మనకి డిసెంబర్ ఇయర్ ఎండ్ సేల్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 29 రూపీస్ నుంచి పిల్లో కవర్స్ అయితే ఉంటాయి. దీంతో పాటుగా సోఫా కవర్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. ఆన్లైన్లో సోఫా కవర్స్ కొనాలి అనుకుంటే మాత్రం నెక్స్ట్ మంత్ వరకు మీరు వెయిట్ చేయండి. నెక్స్ట్ మంత్లో మనకి ఇయర్ ఎండ్ సేల్ 90% డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా సోఫా కవర్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 99 రూపీస్ నుంచి అయితే మనకు పర్చేస్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. మరి ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా పెద్ద వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ఆన్ చేసుకోండి. Thanks for watching. Year end సేల్లో అయితే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి 90% డిస్కౌంట్ ఆఫర్ అయితే ఉంది. ఇది ఎక్కడెక్కడ మనకు దొరుకుతాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు అయితే చెప్తా. మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో బెడ్ కవర్ అనేది స్టార్టింగ్ ప్రైస్ మనకు 29 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దాంతోపాటుగా సోఫా కవర్స్ కూడా 29 రూపీస్ నుంచి అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Please support me. Thanks for watching. ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న సోఫా కవర్స్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్లో మనకైతే వస్తున్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ సోఫా కవర్ అయితే పిల్లో కవర్ నుంచి 49 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇది మనం పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటే ఇయర్ ఎండ్ సేల్లో మనకి 90% డిస్కౌంట్ అయితే ఉంది. ప్రోడక్ట్స్ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అక్కడ మీకు లింక్ అనేది అయితే సెండ్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching. చాలా వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇప్పుడైతే సోఫా అనేది అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది కదా. సోఫా యూజ్ చేసేటప్పుడు చాలామంది సోఫా పైన కవర్స్ గురించి చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సోఫా పైన వేయడానికి చాలా different different model sofa covers అయితే ఉన్నాయి. మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క ఆన్లైన్లో సోఫా కవర్స్ అనేటివి 99 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.